ఎనిమిదవ వేతన సంఘంపై బిగ్ అప్డేట్ వచ్చింది. లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఎనిమిదవ వేతన సంఘం అధికారిక వెబ్సైట్ ను కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. అయితే ఈ వెబ్సైట్ ద్వారా ఎనిమిదవ వేతన సంఘం ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు, ఉద్యోగులు, వాటాదారుల నుంచి సూచనలను కోరింది.
ఇందుకోసం వేతన సంఘం my gov పోర్టల్తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. మీరు మీ సూచనలను వేతన సంఘానికి సమర్పించవచ్చు. వేతన సంఘం కొత్త వెబ్సైట్లో ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. మెరుగైన అవగాహన కోసం ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం అభిప్రాయాలను కోరుతోందని వేతన సంఘం ప్రకటనలో పేర్కొంది. అధికారిక వెబ్ పోర్టల్లో పద్దెనిమిది ప్రశ్నల ప్రశ్నాపత్రం అందుబాటులో ఉంది. మంత్రిత్వ శాఖలు, విభాగాలు, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్రపాలిత ప్రాంతాల ఉద్యోగులు, న్యాయ అధికారులు, కోర్టుల అధికారులు, ఉద్యోగులు, నియంత్రణ సంస్థల సభ్యులు, సేవలందించే లేదా రిటైర్డ్ ఉద్యోగుల సంఘాలు లేదా సంఘాలు, పెన్షనర్లు, పరిశోధకులు, విద్యావేత్తలు, వ్యక్తుల నుంచి అభిప్రాయాలను ఆహ్వానిస్తున్నట్లు పే కమిషన్ పోస్టులో పేర్కొంది.